Punjab Sindh Gujarat Maratha Dravida Utkal Banga Jaya Gatha. Jayaka Jaya He Bharat Bhagya Jaya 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 He.
Claps, అందరూ క్లాప్స్ కొట్టాలి. Trophy, inter zonal games and sports trophy చూడండి. సో మార్చ్ పాస్ట్ వస్తుంది. లీడర్ ముందు రావాలి ఫాస్ట్. మార్చ్ పాస్ట్ స్టూడెంట్స్ ముందు రాకూడదు, లీడర్ ఇంకొద్ది ముందుకు రావాలి. మీ జోన్ కనిపించట్లేదు. విద్యార్థులు సాల్యూట్ చేయాలి. ఇటు పక్క తిరగాలి, ఇటు తిరగాలి. అలా అయినప్పుడు నిలబడి ఒకసారి మార్చ్ పాస్ట్ చేస్తూ ఉండండి. Very good. Denduluru zone, Denduluru zone విద్యార్థులు చక్కగా ఒక యూనిట్ ఆర్డర్లో వస్తున్నారు. చింతలపూడి జోన్ విద్యార్థులు చక్కని ప్రదర్శన మార్చ్ పాస్ట్లో అతిథులకి అభివందనలు తెలియజేస్తున్నారు. Thank you. విద్యార్థులు.
ఏలూరు జోన్ వారు అభినందనలు. Andhra Pradesh private and aided management schools association తరఫున విద్యార్థి విద్యార్థులందరూ inter zonal games and sports Eluru district స్పోర్ట్స్కి విచ్చేసిన విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా వచ్చి ఎవరు వారు వరుస సంఖ్యలు ఉన్నట్లయితే మీకు ఇవ్వబడిన టెంటల్లో మీరు కూర్చోండి, పీఈటీలకు సహకరించండి. మేనేజ్మెంట్ స్కూల్స్ అసోసియేషన్ తరఫున నిర్వహించిన క్రీడా మహోత్సవాలు ఈరోజు district level inter zonal games and sports మీట్కి విచ్చేసిన విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఏలూరులో ప్రత్యేకించి ఏఎస్ఆర్ స్టేడియంలో మనం ఉత్సాహంగా నిర్వహించుకోవడం కోసం ఈరోజు అందరం కూడా ఇక్కడ చేరుకున్నాం. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు, APPUSMA పెద్దలు, ఏలూరు డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ గారు శ్రీ శివకుమార్ శర్మ గారిని, ఎం శివకుమార్ శర్మ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అందరూ కరతాళ ధ్వనులతో మీ యొక్క సంతోషాన్ని తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం. ప్రెసిడెంట్ గారికి పుష్పగుచ్చం మన మధ్యలో ఉన్న రండి సార్. సార్, అలాగే జయరాజ్ గారు, ప్రజ్వల్ గారు, సాగర్ గారు, okay, thank you very much. Convener గారు, స్పోర్ట్స్ కన్వీనర్ శ్రీ జయరాజ్ గారికి.
జిల్లా స్థాయిలో క్రీడా స్ఫూర్తిని నింపాలని interzonal sports and games meet conduct చేయడం జరుగుతుంది. మన రాష్ట్ర చరిత్రలో ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ నిర్వహిస్తున్నటువంటి అతి ముఖ్యమైన కార్యక్రమం ఇది. ఏ డిస్ట్రిక్ట్లో జరగని విధంగా ఓన్లీ ఏలూరు జిల్లాలో మాత్రమే జిల్లా స్థాయిలో ఆటల పోటీలు జరుగుతున్నాయి. ఈ ఆటల పోటీలకి అందరికీ ధన్యవాదాలు మరియు అందరికీ కూడా welcome తెలియజేస్తున్నాం.
ఈ కార్యక్రమానికి ముందుగా అన్ని జోనుల్లో జోనల్ వైజ్గా మీట్స్ జరిగాయి అక్కడ ఉన్నటువంటి స్కూల్స్ లెవెల్స్లో. ఇప్పుడు అన్ని స్కూల్స్ కలిసి జోన్ లెవెల్లో ఇక్కడ జిల్లా స్థాయిలో ఆటల పోటీలు నిర్వహించడానికి సిద్ధమయ్యాం. వచ్చే సంవత్సరం స్టేట్ లెవెల్ లీడర్లకి నేను ఒకటే విన్నపం చేస్తున్నాను ఈ స్టేజ్ మీద నుంచి. ప్రైవేట్ స్కూల్లో ఉన్నటువంటి పిల్లలు చదువుతో పాటు ఆటల్లో కూడా ఎక్కడా తీసిపోరు అనే విధంగా ఆటలు ఆడటం జరుగుతుంది. కాబట్టి మనం కూడా జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఈ ఆటల పోటీలు నిర్వహించి పిల్లల్లో ఉన్నటువంటి క్రీడా స్ఫూర్తిని బయటకు తీయాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా, ప్రారంభ ఉపన్యాసాలతో పిల్లలందరినీ క్రీడా స్ఫూర్తితో నింపవలసిందిగా state senior vice president Shri Janga Balaji గారిని కోరుకుంటున్నాను.
స్టూడెంట్స్ అందరూ కూడా మీరు చదువులో ఎలా రాణిస్తున్నారో మరి గేమ్స్ స్పోర్ట్స్లో కూడా పార్టిసిపేట్ చేయడము, అదేవిధంగా మీ స్కిల్స్ని ప్రదర్శించడము, మంచిగా మీ యొక్క నైపుణ్యాన్ని కనపరిచి మంచి బహుమతులు గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా రాష్ట్రంలోనే ఏలూరు జిల్లాలో ఈ రోజున జిల్లా స్థాయి APPUSMA స్పోర్ట్స్ మీట్ జరగడం అనేది మీ జిల్లాకే ప్రత్యేకమైంది. మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకుని మిగతా జిల్లాల వారు కూడా రెడీ అవుతున్నారు. దానికి ముఖ్యంగా ఏలూరు జిల్లా ప్రెసిడెంట్ మరి శివకుమార్ గారు, సెక్రటరీ పేర్లు చెప్పండి ఒకసారి, ప్రసాద్ గారు, ట్రెజరర్ రామకృష్ణ గారు, జిల్లా పెద్దలు శర్మ గారు, అడిషనల్ జనరల్ సెక్రటరీ శర్మ గారు, అలాగే మరి స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ కడియాల విజయలక్ష్మి గారు, స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ సుబ్బరాజు గారు. అభినందనలు. ఇది మీకు మాకు పోస్టులు చూస్తూ ఉంటాం వాట్సాప్ గ్రూపుల్లో. ఏలూరు జిల్లాలో చాలా ప్రెస్ వారు చాలా ప్రతిదీ కూడా హైలైట్ చేసి అపుస్మాని ప్రతి యాక్టివిటీ కూడా అవడం అనేది చాలా గొప్ప విషయం. ప్రత్యేకంగా అభినందనలు ప్రెస్ వారందరికీ కూడా. ఎందుకంటే చాలా ఈరోజు కమర్షియల్ అయిపోయింది, కానీ APPUSMA ద్వారా జరిగే కార్యక్రమాలని చాలా బాగా తీసుకువెళ్తున్నారు. ఎందుకంటే మేము చేసేవి కూడా మంచి కార్యక్రమాలు చేస్తాం, చేసే సర్వీస్ చేస్తాం, అయితే పిల్లలకు సంబంధించిన కార్యక్రమాలు చేస్తాం. కాబట్టి మీలాంటి వారు ఉండడం చాలా అవసరం సమాజంలో. ప్రత్యేకంగా ఈ సందర్భంగా ప్రెస్ వారికి కూడా మా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాను. So we are wishing all the students best of luck. Thank you very much.
జిల్లా క్రీడా పోటీలు స్పోర్ట్స్ అండ్ గేమ్స్ మీట్ ఈ ఏఎస్ఆర్ ప్రాంగణంలో నిర్వహించుకుంటున్నాం. మరి రాష్ట్ర APPUSMA పిలుపు మేరకి ప్రభుత్వ విద్యా సంస్థలకు పూరకంగా పనిచేస్తున్న ఈ ప్రైవేట్ విద్యా సంస్థల భాగస్వామ్యమైన APPUSMA పిల్లల యొక్క enrichment, students enrichment programme, teachers enrichment programme, అలాగే పిల్లలకి మేధో వికాసానికి వ్యక్తిత్వ వికాస శిక్షణా తరగతులు, అట్లాగే వాళ్ళ శారీరక మానసిక సమతుల్యానికి ఇలాంటి క్రీడా పోటీలు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తూ జోనల్ స్థాయిలో చాలా చోట్ల నిర్వహించబడుతున్నాయి. కానీ జిల్లా స్థాయిలో మరి ఆ ఖ్యాతి ఈ సంవత్సరం Eluru after a long time joint West Godavari జిల్లాలో ఈ జిల్లా స్థాయి జరిగాయి. మధ్యలో కోవిడ్ రీత్యా కానీ ఇంకా జిల్లాలు బలోపేతం అవ్వాలనే సదుద్దేశంతో కానీ కొంత గ్యాప్ ఏర్పడింది. కానీ జిల్లా స్థాయిలో మొట్టమొదటిసారిగా ఏలూరు కేంద్రంగా ఏలూరు జిల్లా నాయకులు శివకుమార్ గారు, అలాగే ప్రసాద్ గారు, రామకృష్ణ గారు, వీళ్ళ టీము చక్కగా ముందుకొచ్చి జోనల్ స్థాయిలోనే కాకుండా జిల్లా స్థాయిలో కూడా ఇలా చక్కటి వాతావరణంతో మొట్టమొదటి రాష్ట్రంలో అగ్రగామిగా ముందుకు తీసుకెళ్తున్నందుకు రాష్ట్ర సీనియర్ నాయకుడిగా మా జిల్లా యూనిట్ వాళ్ళని ప్రత్యేకించి అభినందనలు తెలియజేస్తూ,
APPUSMA ఆధ్వర్యంలో ఏలూరు జిల్లా గేమ్స్ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నాం. బాలబాలికలందరికీ నా ఆశీస్సులు. కండక్ట్ చేస్తున్నాం అక్కడ వెస్ట్ గోదావరిలో, అలాగే ఏలూరులో కండక్ట్ చేసినప్పుడు కూడా చాలాసార్లు మేము హాజరవడం జరిగింది. చాలా ఆనందదాయకం. ఈ సంవత్సరం స్టేట్ వైడ్ లెక్కేసుకుంటే ఏలూరు డిస్టిక్ ముందుగా ప్రారంభిస్తున్నందుకు ఏలూరు డిస్టిక్ ప్రెసిడెంట్స్కి, అలాగే జోన్ ప్రెసిడెంట్స్కి, పెద్దలకి అందరికీ, పిఎస్టీలు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నా. బాలబాలికలందరికీ నా ఆశీస్సులు. మీరు క్రీడా స్ఫూర్తితో ఆడుకుని ఓటమిని కూడా గెలుపుగా భావించి మేము ఓడిపోయామని చెప్పి ఫీల్ అవ్వకుండా చక్కటి వాతావరణంతో ఉండాలని చెప్పి, అలాగే నెగ్గిన వాళ్ళు కూడా ఓడిన వాళ్ళని కూడా కించపరచకుండా వాళ్ళని రిసీవ్ చేసుకుని చక్కగా thanks చెప్పి రావాలని చెప్పి, అలాగే పీఈటీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిష్పక్షపాతంగా ఎటువంటి కాంట్రవర్సీ లేకుండా చక్కటి నిజాయితీగా ఆడించాలని చెప్పి మీ అందరికీ కూడా నేను ఆశీస్సు తెలియజేసుకుంటూ wish all the best.
అన్నిటినీ కవర్ చేస్తూ ఏలూరు డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ మీట్ ని ఒక హైలైట్ చేస్తున్నటువంటి ప్రెస్ వారికి మరీ ముఖ్యమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మరి ప్రైవేట్ స్కూల్స్లో ఇంత చక్కగా జోనల్ లెవెల్లో ఆర్గనైజ్ చేయడం, నేను ఎందుకంటే ఇదే గ్రౌండ్లో జోన్ దెందులూరు, ఏలూరు జోన్స్ కూడా జరిగినాయి. ఒక సిస్టమేటిక్ వేలో జరగటం, అదేవిధంగా inter zonal competition district level ఇక్కడికి ఒక సిస్టమేటిక్ వేలో 3 రోజులు జరుపుకోవటం అనేది చాలా సంతోషదాయకం. మరి ప్రైవేట్ స్కూల్స్ అనేటప్పటికీ మాకైతే స్పోర్ట్స్ పరంగా ఒక బ్యాడ్ ఒపీనియన్ ఉంది. ఎందుకంటే ప్రైవేట్ స్కూల్స్లో 24 గంటలు చదువు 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 అని చెప్తారు, కానీ ఆటలు అనేది మా పదం అనేది ఎక్కడ వినపడేది కాదు ప్రీవియస్గా. కానీ నవేడేస్ మనకి సూర్య స్కూల్లో కూడా చూశాను నేను రీసెంట్గా, వాళ్ళ ప్రోగ్రాంకు దానికి వెళ్ళాను, పిలిచారు. ఆ సూర్య స్కూల్లో స్విమ్మింగ్ మా దగ్గర స్విమ్మింగ్ ప్రాక్టీస్ చేసినటువంటి నాయుడు అనే కుర్రవాడిని వాళ్ళు దాంట్లో ఫ్రీగా జాయిన్ చేసుకోవటం, అతను రీసెంట్గా నేషనల్స్లో బ్రాంజ్ మెడల్ తీసుకురావటం, మరి అలాంటి శుభసూచకమైన క్రీడల పట్ల అలాంటి శుభసూచకమైన నిర్ణయాలు తీసుకుంటే ప్రైవేట్ స్కూల్స్లో వాళ్ళకి స్కూల్ తరఫున వాళ్ళకి మంచి పేరు వస్తుంది. అదేవిధంగా క్రీడాకారులను కూడా ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది. ప్రైవేట్ స్కూల్స్ తలుచుకుంటే వాళ్ళు ఏదైనా చేయగలరు, ఎందుకంటే వాళ్ళు అటానమస్, మనకి యూనిక్ బాడీస్, దేనికానికి ఇండిపెండెన్స్ ఉంటుంది కాబట్టి వాళ్ళ నిర్ణయాలు వాళ్ళ మేనేజ్మెంట్ ద్వారా తరఫున తీసుకోవచ్చు. బట్ గవర్నమెంట్ వచ్చేటప్పటికి ఇది చాలా టైం పట్టే సబ్జెక్టు. ఏదైనా నిర్ణయం తీసుకొని వాళ్ళకి ఎక్విప్మెంట్ ఇద్దామన్నా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలన్నా, లేకపోతే ఎంకరేజ్ చేయాలన్నా చాలా ప్రాసెస్ ఉంటుంది. కానీ ప్రైవేట్ స్కూల్లో అలా ఉండదు. కాబట్టి మా డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ తరఫున ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం అందరికీ, వాళ్ళ అసోసియేషన్ పీపుల్ అందరికీ కూడా, అదేవిధంగా మా క్రీడాకారులు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తున్న క్రీడాకారుల్ని కొంతమంది కొన్ని గేమ్స్ కానీ లేకపోతే కొంతమందిని అడాప్ట్ చేసుకుని వాళ్ళకి ఉచిత
అలాగే ఈ టోర్నమెంట్ని ఈ జిల్లా స్థాయిలాగా స్టేట్ లెవెల్లో కూడా ఆర్గనైజ్ చేసి, ఒక నేను చెప్పేది ఏంటంటే ఆ స్టేట్ లెవెల్లో ఆర్గనైజ్ చేసి వదిలేస్తున్నారు మీరు. అట్లా కాకుండా ఇక్కడ డిస్టిక్ లెవెల్లో మీరు ఆర్గనైజ్ చేసి వదిలేస్తున్నారు. అట్లా కాకుండా ఇప్పుడున్న ప్రభుత్వం క్రీడల తరపున చాలా పెద్ద పెద్ద పాలసీలను క్రియేట్ చేస్తుంది. మీ ప్రైవేట్ స్కూల్స్ గేమ్స్ ఆర్గనైజేషన్ అనేది ఒక దాన్ని మీరు రిజిస్టర్ చేసుకొని దాన్ని రాష్ట్ర స్థాయిలో జరిగే ప్రతి స్కూల్ గేమ్స్ కాంపిటీషన్స్కి మీ టీంని ఒకదాన్ని అలో చేసే విధంగా మీరు ముఖేష్ గారిని, మన లోకేష్ గారిని కలిస్తే ఆన్ the spot విద్యాశాఖ అధికారి గారికి మీకు ఆర్డర్ ఇవ్వడం జరుగుద్ది. ఈ పిల్లలు చాలా మంది టాలెంట్ ఉన్న పిల్లలు ఉంటారు. దయచేసి మీకు ప్రైవేట్ స్కూల్స్లో ఉన్న వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, ఈరోజు ఈ దేశంలో ఇండియా మొత్తం మీద ఏ రాష్ట్రంలో లేని క్రీడల్లో కోటా 3% ఇవ్వటం మన రాష్ట్రంలోనే ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. మీరు ఏంటంటే ప్రైవేట్ విశ్వవిద్యాలయాల వాళ్ళు ఈ పిల్లల్లో తల్లిదండ్రులు కూడా అవగాహన కలిగించి ఈ కోటా అనేదాన్ని నేను ఈ కోటా కోసం మిమ్మల్ని స్పోర్ట్స్ చేయమంటలేదు, అదొక అవకాశం ఉంది. ఈరోజు దేశంలో ఇక ముందు రాబోయే కాలంలో రెండే రెండు గవర్నమెంట్ పాటిస్తుంది. ఒకటి ప్రొటెక్షన్, తప్పనిసరిగా ప్రొటెక్షన్ ఒకటే, ప్రభుత్వ ఉద్యోగాలు ఉంటాయి, మిగతా ఉద్యోగాలు అన్నీ ప్రైవేట్ పరమైపోతాయి. ఈ ఉద్యోగాల్లో హైయెస్ట్ శాలరీలు ఇవ్వబోతున్నారు. అగ్ని వీర్ అనే పథకం రీసెంట్గా ఇచ్చారు. 17 సంవత్సరాలకి 40,000 శాలరీ, 4 సంవత్సరాల తర్వాత వాళ్ళు ఉపయోగం లేకపోతే 20 లక్షలు ఇచ్చి వాళ్ళు వెనక్కి పంపిస్తారు.